శ్రీ గురుభ్యో నమః. గురుగారు, ఉపనయనం చేయడానికి యుక్తమైన వయసు ఏదంటారు? కొంచెం వివరిస్తారా దీన్ని?
మంచిదే. ఉపనయనము అన్న మాటకు అర్థం గురువుగారి దగ్గరికి వేద విద్యాభ్యాసం కోసం తన కుమారుణ్ణి పంపించడం. ఉపనయనం చేయడానికి యోగ్యమైనటువంటి వయస్సు ఉంటుంది. ఆ వయస్సు దాటిపోయిన తరువాత చేసినటువంటి ఉపనయనం ఫలవంతము కాదు అని. బ్రాహ్మణుడైతే తల్లి యొక్క గర్భంలో పడిన దగ్గర నుంచి లెక్క పెట్టి ఎనిమిదో ఏట చెయ్యాలి. అంటే గర్భాష్టమము అంటారు. అమ్మ కడుపులో పది నెలలు లెక్కేస్తారు కాబట్టి బయటికి వచ్చినప్పుడు ఏడు సంవత్సరముల రెండు నెలల వయస్సు ఉంటే ఆ పిల్లవాడికి ఉపనయనం చేస్తారు. అలాగే ఆ పిల్లవాడు క్షత్రియుడైతే పదకొండు సంవత్సరములకు ఉపనయనం చేసేయాలి. ఒకవేళ పిల్లవాడు వైశ్యుడైతే పన్నెండు సంవత్సరములకు ఉపనయనం చేసేయాలి. అయితే ఉపనయనం చేయడానికి వైక్లభ్యాలు ఉంటాయి. ఈ వైక్లభ్యాల్ని దృష్టిలో పెట్టుకుని శాస్త్రం ఏం చేస్తుందంటే మినహాయింపునిస్తుంది. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే ఏటి సూతకం అని ఉంటుంది. తల్లో తండ్రో ఎవరో వెళ్ళిపోయారనుకోండి, ఆ సంవత్సరం పాటు అతను పీటల మీద కూర్చోకూడదు. మరి తల్లి తండ్రి పీటల మీద కూర్చోకపోతే గర్భాష్టమంలో చేయమంటే ఎలా చేస్తాడు? ఇలాంటి పరిస్థితులు, లేదా తండ్రికి కొద్దిగా అనారోగ్యం రావచ్చు, లేదా ఉపనయనం ఉత్తరాయణ పుణ్యకాలంలోనే తప్ప దక్షిణాయన పుణ్యకాలంలో అసలు చేయకూడదు. దక్షిణాయన పుణ్యకాలంలో ఉపనయనం చేస్తే మళ్ళీ ఉత్తరాయణంలో మళ్ళీ పుణ్య ఉపనయనం చేసుకోమంటారు. ఎట్టి పరిస్థితుల్లో దక్షిణాయనంలో ఉపనయనం లేదు, ఒక్క ఉత్తరాయణమే. ఉత్తరాయణంలో ఉపనయనానికి ముహూర్తం దొరకకపోతే, అసలు ముహూర్త శాస్త్రంలో ఉపనయనానికి ముహూర్తం పెట్టడమే చాలా కష్టం. ముహూర్తం దొరకకపోతే ఎలా చేస్తారు గర్భాష్టమంలో? ఇన్ని కారణాలు ఏవైనా సంవత్సరం తర్వాత సంవత్సరం సర్వాల సంవత్సరం అడ్డం రావచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకుని శాస్త్రం ఏం చేసిందంటే మినహాయింపునిచ్చింది. ఇక్కడ నుండి అని కొంతవరకు అనుమతించింది. బ్రాహ్మణ పిల్లవాడైతే ఎనిమిదో ఏట ఉపనయనం చేయలేకపోతే పదహారవ సంవత్సరం వచ్చేటప్పటికి ఉపనయనం పూర్తయిపోవాలి. అన్నాళ్ళు నాకు ఇబ్బందులు వస్తాయండి అన్నమాట ఒక్కనాటికి అనకూడదు, ఉండవు. పదహారో ఏడు వచ్చిన తరువాత కూడా ఉపనయనం జరగలేదు అంటే తల దించుకోవలసిన వాళ్ళు ఎవరంటే తల్లిదండ్రులే. ఒకవేళ వాళ్ళకి తెలియక చేయలేదనుకోండి, అంత పట్టించుకోకూడదన్న మాట నేను అనలేను, కానీ అలాంటి పొరపాటు ఇంకొకసారి జరగకుండా ఉండాలన్న మాట మాత్రం అనగలను. అలాగే క్షత్రియుడి విషయంలో పదకొండవ ఏట నుంచి ఇరవై రెండో ఏడు వరకు ఇస్తుంది శాస్త్రం. అంటే ఇంకొక పదకొండు సంవత్సరాలు ఇస్తుంది. ఈ పదకొండు సంవత్సరాల్లో నీకు అవకాశం కలగదా, చేసేయాలి ఇరవై రెండేళ్ల లోపల. వైశ్యుడైతే ఇరవై నాలుగు, ఇరవై నాలుగు దాటిపోయిందా తల్లిదండ్రులు అలక్ష్యం ప్రదర్శించారు అని గుర్తు. కాబట్టి ఆ వయస్సుల్లో ఉపనయనం అయిపోవాలి మగపిల్లలకి, ఆడపిల్లలకి లేదు ఉపనయనం. అయితే ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న వేయచ్చు, ఏమంటే మగపిల్లవాడికి ఉపనయనం ఇస్తే మరి ఆడపిల్లకి ఎందుకు ఉపనయనం చేయలేదు? ఉపనయనం ఆడపిల్లకి కూడా చేయొచ్చుగా, మరి ఆడపిల్లకి ఎందుకు చేయలేదు అని. ఆడపిల్లకు ఉపనయనం ఎందుకు చేయరు అంటే ఒకటే కారణం, మగపిల్లవాడి యొక్క తేజస్సు ధర్మబద్ధము కాని కామమునందు ప్రచోదనము కాకుండా అంతఃశుద్ధి కొరకు, చిత్తశుద్ధి కొరకు గురువుగారి దగ్గర, శాస్త్రం దగ్గర బుద్ధిని నిలబెట్టడం కోసమని చిత్తశుద్ధి ఏర్పాటు చెయ్యడానికి అవసరమైనటువంటి క్రియాకలాపము చెయ్యడానికి కావలసిన అర్హతని సంపాదించి పెట్టడానికి ఉపనయనం చేస్తారు. ఆడపిల్ల విషయంలో ఈ ఇబ్బంది లేదు. ఎందుకని? ఆడపిల్ల లేచి ఇల్లు తుడుస్తుంది, ఎవరి కోసం? నాన్నగారు లేచి పూజ చేసుకుంటారు. ఆడపిల్ల నాన్నగారికి పూజా మందిరం తుడిచి పెడుతుంది. నాన్నగారండి నాన్నగారండి పువ్వులు కోసి తెచ్చిపెట్టాను నాన్నగారండి అంటుంది. అమ్మా అమ్మా నీకు వంటలో సాయం చేస్తానమ్మా అంటుంది. ఎవరి కోసం? తండ్రికి పలహారం చేయడం కోసం. ఇప్పుడు ఆ పిల్ల చేసేవన్నీ చిత్తశుద్ధి కోసమే. ఇప్పుడు నువ్వు ఆ పిల్లకి ఉపనయనం చేస్తే ఇల్లాలు ఉపనయనంతోనే ఉంటుందిగా. నాకు చిన్నప్పుడు ఉపనయనం చేస్తే ఇప్పటికే ఉపనయనం ఉన్నవాడినేగా, నా శరీరం పడిపోయే వరకు ఉపనయనంతోనే ఉంటా జంజంతో. మరి అప్పుడు ఆ పిల్ల మూడు పూట్ల సంధ్యావందనం చేస్తూ కూర్చుంటే ఆయనకి అన్నం పెట్టేవాళ్ళు ఎవరు? ఆ అమ్మాయి చేస్తున్నవన్నీ చిత్తశుద్ధికి చేస్తున్న కర్మలేగా. పిల్లలకు అన్నం వండుతోంది, భర్తకు అన్నం వండుతోంది, పూజామందిరం తుడుస్తోంది, ఇల్లు తుడుస్తోంది, ఇల్లు కడుగుతోంది, ముగ్గులేస్తోంది, పువ్వులు కోస్తోంది. ఆ అమ్మాయి చేస్తున్నవన్నీ ఉత్తమ కర్మలే. ఇంకా మళ్ళీ ఉపనయనం ఎందుకు అమ్మాయికి? కావలసింది ఖాళీగా కూర్చున్నది ఒడ్డు పెడుతోంది కదా అని కాళ్ళు జాపు కూర్చుని అక్కర్లేని విషయాలకు మనసు వెళ్లకుండా మగాడికి కావాలి. అందుకని ఉపనయనం పురుషుడికి పెట్టారు, స్త్రీకి పెట్టలేదు. దాన్ని తక్కువ చేయడం కాదు. అందుకే చాలామంది ఈ విషయంలో సరి అయిన అవగాహన లేక శాస్త్రం పక్షపాతంతో ఉంది అని అనుకుంటూ ఉంటారు. కాదు, పెద్దపీట వేసి మాట్లాడింది శాస్త్రం. అలాగే యజ్ఞం చెయ్యాలంటే పురుషుడు పీటల మీద కూర్చుంటాడు అంటారు. హవిస్సు ఇచ్చేటప్పుడు మగవాడిస్తాడు అంటే ఆడవాళ్ళని అవమానించడం అనేది దాని ఉద్దేశ్యం కాదు. అసలు భార్య లేకపోతే వాడు యజ్ఞానికి ఎలా కూర్చుంటాడు? వాడు యజ్ఞానికి పీటల మీద కూర్చోవాలంటే వాడికి భార్య ఉంటేనే అర్హత. అసలు భార్య లేనివాడు యజ్ఞానికి కూర్చోకూడదు. యజ్ఞానికి వాడు కడుపున పుట్టిన పిల్ల పెళ్లికి కన్యాదానానికి కూర్చోకూడదు. ఇప్పుడు అసలు వీడు కూర్చోవడం ఎవరి మీద ఆధారపడింది? ఆవిడ మీద ఆధారపడింది.
ఎవరికి పెద్దపీటేశారు? ఆవిడికి ఇంకా వేరక్కర్లేదురా, ఆవిడ శుభకర్మలే చేస్తోందన్నారు. ఈయన అగ్నిహోత్రాన్ని ఎవరు రక్షిస్తారు? ఓకేస్తూ ఆవిడే రక్షిస్తోంది. ఇప్పుడు ఎవరికి పెద్దపీటేసింది శాస్త్రం? ఆడవాళ్ళకి పెద్దపీటేసింది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి కాబట్టి నీకు ఏ పని లేకుండా ఉత్తినే కూర్చున్నాను అనకని తెల్లవారకట్ట లేచి స్నానం చేసి అర్ఘ్యం ఇచ్చి గాయత్రి చెయ్యని వీడికి విధించింది. కాబట్టి దృష్టిలో పెట్టుకుని సమాజ అభ్యున్నతి కొరకు నిర్ణయం చేసింది తప్ప వేదం వేదం ఈశ్వరప్రోక్తమైనప్పుడు కొంతమంది పట్ల పక్షపాతంతో ఎందుకు మాట్లాడుతుంది? అసలు ఆ ప్రశ్నే ఉండదు వేదం దగ్గర. ఎందుకంటే అది ఈశ్వరప్రోక్తం, ఈశ్వరుడు ఊపిరి. అందుకని ఉపనయనము ఆయా వయస్సుల్లో దాటిపోకుండా చేసి పిల్లల యొక్క బుద్ధి శాస్త్రమునందు ఊంచుకునేటట్టు, ధర్మమునందు అనురక్తమయ్యేట్టు చేస్తారు. తర్వాత వాడు గృహస్థాశ్రమంలోకి వెళ్ళినా చిన్నప్పుడు చదువుకున్న ధర్మమే మెదడులో ఉంటుంది. ఆ ధర్మం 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 ధార్మికంగా బతుకుతాడు. అప్పుడు అలా అందరూ బతికితే సమాజం అంతా శాంతియుతంగా ఉంటుంది. అందుకే ఉపనయనానికి వయసు నిర్ణయం చేసింది. శరీర పటుత్వాన్ని, మనసు యొక్క విశృంఖలత్వాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ వయసు దాటితే ఇక గాయత్రి వంట పట్టదు అని నిర్ణయం చేసింది. కాబట్టి యుక్త వయస్సు యందు ఉపనయనములు చేసి సమాజమంతా కూడా అభ్యున్నతిని పొందెదరుగాక. ఒకవేళ ఉపనయనం పొందని వాళ్ళుంటే, ఉపనయనాధికారం లేని వాళ్ళు ఉంటారు అంటే దాని అర్థం వాళ్ళని పాడైపోమ్మని కాదు వేదం. దా వాళ్ళకి చెప్పింది ఏంటంటే, కాయకష్టం చెయ్యవలసిన వాడు ఉంటాడు, ఒక రైతు ఉంటాడు, ఒక కుమ్మరు ఉంటాడు, ఒక నేతగాడు ఉంటాడు. నువ్వు తెల్లవారకట్ట లేచి అర్ఘ్యం ఇవ్వాలి, నువ్వు లేచి గాయత్రి చెయ్యాలి, నువ్వు లేచి సంధ్యావందనం చెయ్యాలి, అప్పుడు నువ్వు పొలానికి వెళ్ళాలంటే వర్షం పడిపోయిన తర్వాత ఏం చేస్తాడు? అందుకే అంది, నీకు ఖాళీ అయినప్పుడు పొద్దున్న మొత్తం మీద ఎప్పుడో అప్పుడు సూర్యుడి వంక తిరిగి నమస్కారం చెయ్యి. వీడు వెయ్యి సార్లు గాయత్రి చేస్తే ఎంత ఫలితమో ఆయన ఒక్కసారి సూర్యుడి వంక తిరిగి నమస్కారం చేస్తే అంతే ఫలితం. నేను ఒక మాట అంటే మీరు అంగీకరించవలసి ఉంటుంది. అందుకే ఉపనయనం చేసుకుని సంధ్యావందనం చేసి వైదికంగా బ్రతికి తరించవలసిన వాడికన్నా మినహాయింపులు ఇవ్వబడిన వాడిగా తరించడం తేలికే అని చెప్తాను నేను. తప్ప శాస్త్రం ఎవరిని చిన్నబుచ్చలేదు. ఎవరు పడవలసిన కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని అందరినీ ఇలాగే చేయండి అంటే ఎలా చేయగలుగుతారు? పసిపిల్లవాడి బలం ఒకలా ఉంటుంది, పెద్ద కొడుకు బలం ఒకలా ఉంటుంది, తండ్రి బలం ఒకలా ఉంటుంది, తాత బలం ఒకలా ఉంటుంది. ఎవరి బలానికి తగిన అన్నం వాళ్ళకి పెట్టాలి, ఎవరి బలానికి తగిన పని వాళ్ళకి చెప్పాలి. అందుకే ఎవరు ఏ కర్తవ్యం నిర్వహిస్తారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈశ్వరారాధన చెప్పి అలా చేసిన అందరూ సమానంగానే ప్రయాణం చేస్తారు. గాయత్రి చేసిన వాడు భగవంతుణ్ణి చేరిపోతాడు, గాయత్రి చెయ్యని వాడు చేరడు. అంటే ఈశ్వరుడు పైశాచిక మనస్తత్వం ఉన్నవాడు. అప్పుడు ఉపనయనం చేసే అధికారం లేని కుటుంబంలో పుట్టించి వాణ్ణి పాడు చేసిన వాడు అయ్యాడా లేడా?
అది కాదు ఆయన ఉద్దేశ్యం. నువ్వు కాయకష్టం చెయ్యాలి కాబట్టి ఒక్కసారి సూర్యుడు ప్రత్యక్ష దైవం కాబట్టి అటు తిరిగి నమస్కారం చెయ్యి, నీకు ఇచ్చేశాను అభ్యున్నతి. నువ్వు సంధ్యావందనం చేసేసినట్టు. చేస్తున్నవాడు కనబడ్డాడు, వాడికి ఒక నమస్కారం చేయి, వాడు చెప్పిన మాట విను, చాలు, అభ్యున్నతిలోకి వస్తావు. కాబట్టి శాస్త్రాన్ని విశాల హృదయంతో అర్థం చేసుకునే ప్రయత్నం చేయవలసి ఉంటుంది. కాబట్టి ఉపనయనం గురించి మీ అనుమానం తీరిందనుకుంటున్నాను.